ఆఫ్ చేయరా?
ఆపురు ఆపురు. టూ మినిట్స్లో ఉడగొట్టారు సార్. కరెక్ట్ పర్ఫెక్ట్.
నిమిషంలో కూడా తిరిగి అభ్యంతరం
ఎందుకంటే సెన్సార్ కటింగ్ లేకుండా ఉంటుంది.
ఆ, ఆ, ఎక్కువ లేకుండా
అట్లా కటింగ్ కటింగ్ అయితే కూడా బాగుండదు అట్లా.
మరి కిందకైందే. సరే, ఓకే.
కొద్దిగా హైట్ ఉంటే.
ఇది కొద్దిగా
చేసుకోవాలి. అట్లా చేసి.
ఈరోజు పెద్దపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో మొన్న జరిగినటువంటి హత్య గురించి మీ అందరికీ తెలుసు. ఇది ప్యూర్లీ భూ తగాదా మరియు అన్నదమ్ముల మధ్యలో ఉన్నటువంటి అన్నదమ్ముల మధ్యలో ఉన్నటువంటి ఆస్తి విషయం సంబంధించి, భూమికి సంబంధించినటువంటి విషయంలో ఈ కలవేని లక్ష్మయ్య, అతనికి సంబంధించిన వాళ్ళ brothers, own brothers Mallaiah, Rajaiah అనే అతను ఎవరైతే చనిపోయాడో కలవేని రాజేశం, ఈ కలవేని రాజేశము ఈ లక్ష్మయ్య అనే వీళ్ళు సొంత అన్నదమ్ముల పిల్లలు, అంటే పాలుళ్ళు. ఈ పదిహేను సంవత్సరాలు గత పదిహేను సంవత్సరాల నుంచి వీళ్ళ మధ్యలో రెండు సంవత్సర రెండు ఎకరాల ముప్పై రెండు గుంటల భూమికి సంబంధించి తగాదా ఉంది. అది ఈ మధ్యనే క్లియర్ అయిపోయింది. కానీ ఒక పది గుంటల భూమి గురించి ఈ చనిపోయిన రాజేశం, ఈ లక్ష్మయ్య ఎవరైతే నిందితున్నాడో ఆ నిందితుని తమ్ముళ్ళు మల్లయ్య, రాజా, వీళ్ళకి సంబంధించిన డిస్ప్యూట్ పది గుంటల గురించి ఉంది. ఈ కోర్టులో కూడా పోయినరు, పంచాయతీల పెద్ద మనుషుల మధ్యలో పంచాయతీలు కూడా చేసుకున్నారు. కానీ ఎక్కడ కూడా ఇది సెటిల్మెంట్ అవుతలేదు. అట్లాగే వీళ్ళ ఇండ్లు కూడా పక్క పక్కనే ఉంటాయి ఊర్లో, కొత్తపల్లి ఊర్లో. అక్కడ కూడా ఈ ఇంటి జాగా దగ్గర కూడా సరిహద్దు పంచాయతీ గోడ ఇక్కడ దాకా పెట్టినామంటే ఇక్కడ దాకా మాదంటే అనేది చాలా సంవత్సరాల నుంచి నడుస్తున్నది. మనకి ఎప్పుడు కూడా ఈ మధ్యకాలంలో కూడా గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా మనకి వీళ్ళకి సంబంధించి మనకి ఏం కంప్లైంట్ రాలేదు. మన దగ్గర ఏం పిటిషన్ కూడా పెండింగ్ ఏం లేదు, రాలేదు కూడా. గత కోర్టులో మాత్రం వీళ్ళు ప్రైవేట్ కంప్లైంట్ నడుస్తుంది, దాని మీద కేసు కోర్టులో నడుస్తుంది. ఈ క్రమంలో ఈ లక్ష్మయ్య అతను ఎవరైతున్నాడో ఇతను చంప చంపిన ఆయన నేరస్తుడు ఎవరైతున్నాడో లక్ష్మయ్య, ఇతను సింగరేణి ఎంప్లాయీ, రిటైర్డ్. ప్రస్తుతం మంచిర్యాల దగ్గర నస్పూరు కాలనీలో తీగల్పా తీగల్పాడు మీకు ఐడియా ఉండొచ్చు, అక్కడ ఇతను ఉంటున్నాడు. ఇతనికి ఈ ఇద్దరు తమ్ముళ్ళు ఎవరైతే ఉన్నారో లక్ష మన రాజయ్య, మల్లయ్య, వీళ్ళు కొత్తపల్లి విలేజ్లో ఉండి వ్యవసాయం చేసుకుంటారు. మొన్న ఈ జరిగిన రోజు ఎప్పుడైతే ఉందో ఆ రోజు వాళ్ళ తల్లికి బాగాలేదని చెప్పి వాళ్ళ బ్రదర్స్ చెప్తే వచ్చి మందులు తీసుకొని వస్తాడు. మందులు తీసుకొని వచ్చి చూసిపోదానే క్రమంలో ఈ రాజేశం ఎవరైతే ఉన్నాడో ఇతను భూమికి సంబంధించి సర్వే చేసుకుంటాడు. ఆయన భూమి కాడు ఉన్నాడు, ఒక్కడే ఉన్నాడు, ఇంకా సర్వే ఇట్లా ఎవరు రాలేదు అని తెలడంతో వీళ్ళు ముగ్గురు కలిసి బైక్ తీసుకొని ఏదైతుందో మనం కొత్తపల్లి నుంచి మీకు ఐడియా ఉంది, కొత్తపల్లి టు కొల్లూరు వెళ్ళే దారిలో మెయిన్ రోడ్ పక్కకే ఈ డిస్ప్యూటెడ్ ల్యాండ్.
ఏదైతే డిస్ప్యూట్ ఉందో ఆ ల్యాండ్ అక్కడే ఉంటుంది. ఇతను బుల్లెట్ బండి మీద పోయి రాజేశం అక్కడ పార్క్ చేసి పొలంలో పోయి వెయిట్ చేస్తూ ఉంటాడు సర్వేర్ కోసం. ఈలోపు సర్వేర్ వచ్చేలోపు వీళ్ళు తెలుసుకొని వీళ్ళు వెళ్ళిపోతారు బండి మీద. ఈ ముగ్గురు కూడా లక్ష్మయ్య, మల్లయ్య, రాజయ్య వెళ్ళిపోయి, అంటే వెళ్ళేటప్పుడు కూడా ఒక కర్ర తీసుకొని పోతారు. పోయిన తర్వాత వీళ్ళు ఎట్లయినా ఈ లొల్లింది, ఊరికే ఇదంతా మాకు గొడవ అయింది, లొల్లిందని ఈ కోర్టుల చుట్టూ తిరుగుడు, ఇతను ఒప్పుకుంటాడు, కాంప్రమైజ్ అవుతలేడు అనే విషయంలో వీళ్ళు మనసులో పెట్టుకుని ఎప్పటి నుంచో వీళ్ళు ప్లాన్ ఉన్నారు నేను ఏదైనా చేద్దామని. అనుకోకుండా ఒక్కడే ఉన్నాడు అని చెప్పి తెలియగానే ఇమీడియట్గా వీళ్ళు బైక్ మీద వెళ్ళిపోవడం, అక్కడ పోయిన తర్వాత అప్పుడే ఆయన జస్ట్ పొలం నుంచి బండి దగ్గరికి వచ్చే క్రమంలో వీళ్ళు ముగ్గురు వెళ్ళి ఈ లక్ష్మయ్యను మళ్ళీ లక్ష్మయ్య కట్టెతో కొడతాడు, తీసుకుపోయిన కట్టెతో కొట్టగానే కింద పడతాడు. పడగానే పడి బండి స్టార్ట్ చేసే క్రమంలో మళ్ళీ మల్లయ్య కట్టేసుకొని మల్లయ్య కూడా కొడతాడు. కొట్టగానే ఆయన బండి మీద అట్లే పడిపోతాడు, ఇంజరీస్ అయితే. ఈ రాజయ్య అనేది ఎవరైతే మూడో వ్యక్తి, అతని చుట్టుపక్కల ఎవరు రాకుండా చూడడం ఇదంతా జరగడం జరిగింది. దానిలో భాగంగా వెంటనే అతను సీరియస్ ఇంజురీ అయి తలపైన తీవ్రమైన గాయాలై ఈ రాజేశం అక్కడికడే చనిపోయాడు. అతన్ని ఏమంటే మా ఎస్ఐ గారు దరఖాస్తు వాళ్ళ కొడుకు సాయికృష్ణ దగ్గర దరఖాస్తు తీసుకోవడం, కేసు రిజిస్టర్ చేయడం, ఎమ్మటెమ్మటే మా సిఐ గారు వెళ్ళి వెంటనే వెళ్ళి సీన్ విజిట్ చేయడం, అతను ఇమీడియట్గా అతని కోసం ట్రేస్ అవుట్ చేయడం, అతను పట్టుకోవడం, నిన్న మధ్యాహ్నం పట్టుకోవడం జరిగింది. అతని దగ్గర నుంచి ఒక మోటార్ సైకిల్ మరియు ఇతను ఏదైతే వాడి చంపడానికి వాడిన కర్ర అయితే ఉందో అది కూడా రికవర్ చేయడం జరిగింది. ఇప్పుడు ఏవైతే తమ్ముళ్ళు ఇంకో ఇద్దరు నేరస్తున్నారో మల్లయ్య, రాజా, వాళ్ళు పరారీలో ఉన్నారు. వారి కోసం కూడా ప్రత్యేక టీం బృందం ఏదైతే ఉందో తిరుగుతున్నది. వారిని కూడా ఇద్దరు కూడా త్వరలోనే పట్టుకొని కోర్టుకు ప్రొడ్యూస్ చేస్తారు. మొత్తం ఆపురు, నిజం ఆపు, అయిపోయింది. ఒక నిమిషం.